క్షుద్రం హృదయ దౌర్బల్యం. ఎన్నడూ నీ జీవితంలో హృదయ దౌర్బల్యానికి చోటివ్వకు. హృదయంలో పిరికితనం ఎప్పుడు పొందొద్దు నువ్వు. ఒకవేళ నీకు ఎంత కష్టకాలం వచ్చినా అర్జున, నీకు ఎంత కష్టకాలం, అన్నిటికంటే ప్రపంచంలో అన్నిటికంటే నీచమైన దరిద్రం నీచమైంది కాదు, దరిద్రం నీచమైంది కాదు, నీకు చదువు లేకపోయినా నీచమైంది కాదు. నువ్వు ప్రతిదానికి మనం నీ హృదయంలో పిరికితనం వస్తే అది నీచమైంది, అంతకంటే పెద్ద నీచమైంది ఏమి లేదు. అటువంటి హృదయ దౌర్బల్యం నువ్వు పొందుతున్నావు. ఎవరిని చూసి పొందుతున్నావు నువ్వు? ఈ భీష్ముడు, ఈ ద్రోణుడు, ఈ కర్ణుడు, ఇంకా కౌరవ సేనలో ఉన్న వీరులను చూసి వీళ్ళని ఎలా చంపడం, గురువు గారిని ఎలా చంపడం, ఆ ద్రోణాచార్యుడు, వీళ్ళందరినీ ఎలా చంపడం అని నీకు తెలియకుండా నీ హృదయంలో ఒక దౌర్బల్యం వస్తుంది, ఒక పిరికితనం ప్రవేశించింది. ఆ పిరికితనం అనేది ప్రహ్లాదుడిలో ఎక్కడా పిరికితనం లేదు. ఒక్క మాట పిరికితనం లేకుండా మాట్లాడాడు. నీకు పిరికితనం వస్తుంది, నీకు పిరికితనం వస్తుంది హృదయంలో. పిరికితనం, నీ హృదయంలో పిరికితనం పిరికితనం పొందటం కంటే అంతకంటే నీచమైనది లోకంలో లేదు, అంతకంటే నీచమైన పని ఇంకోటి లేదు. కవర్డ్స్ డై, షేక్స్పియర్ చెబుతాడు, cowards die but the brave only once. పిరికివాళ్ళు రోజు 100 సార్లు చస్తారు. చావు ఎలాగ తప్పదు మనిషికి, ధైర్యవంతుడు ఒక్కసారి చచ్చిపోతాడు. Cowards die many times but the brave only one, Shakespeare చెప్తాడు. ఆ హృదయ దౌర్బల్యం వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాం మనకు తెలియ పిరికి చేష్టలు వచ్చేస్తాయి. ఆ హృదయ దౌర్బల్యంలో వచ్చినప్పుడు చాలా ప్రమాదం అని భగవంతుడు చెబుతున్నాడు. ఎవరితోటి? అర్జునుడితో. నీకు అది వచ్చింది. ఇప్పుడు నీకేమొచ్చింది? హృదయ దౌర్బల్యం వచ్చింది. నువ్వు ఆ హృదయ దౌర్బల్యం ఎవరిని చూసి వచ్చింది నీకు? ఆ భీష్ముని చూసి. నీ గురువు గారు కర్ణుడు వాళ్ళు గొప్ప వీరులే. అవును, నువ్వు చస్తే నువ్వు వాళ్ళ చేతిలో చస్తావు, లేకపోతే నీ చేతిలో వాళ్ళు చస్తారు. అంతే. ఎందుకు మహాత్మా గాంధీ గారు ఉద్యమాల్లోకి వెళ్ళినప్పుడు నేను సాయంత్రానికి ఇంటికి వస్తాను రాని అని చెప్పి వెళ్ళేవాడు. వాడు వీరుడు అంటే ఏంటి? వీరత్వం అంటే అది. ఏమి ఇంటికి రావచ్చు, ఇంటికి రాకపోవచ్చు.
అప్పుడు చెప్తాడు అర్జున, ఇక్కడ ఏడు ఈశ్వరుడు, అర్జున నీకు ఎవరిని చూసి హృదయ దౌర్బల్యం వస్తుందో ఏంటి, వాళ్ళందరినీ నేను ఇప్పటికే ఈ పాటికే వాళ్ళని చంపేసి పోగులు పెట్టించాను. ఏంటి చంపేసి నేను ఎవరినైతే చంపాను వాళ్ళ ఊరికి నువ్వు చేతులు ఆడించు. నేను ఎవరినైతే చంపానో వాళ్ళనే నువ్వు చంపటం. ఏంటి నేను ఎవరినైతే చంపానో వాళ్ళనే నువ్వు చంపటం. కానీ నేను ప్రపంచం ఏం చంపానని తెలియదు కదా. అర్జునుడు చంపాడు, అర్జునుడు గొప్ప వీరుడు అని ప్రపంచం చెప్పుకుంటుంది. కానీ పని చేసినాడు ఎవడో? నేనే చేశాను. నేను చేసినట్టు ప్రపంచానికి తెలియదు కదా. అన్సీన్ నన్ను కేరాడు. ప్రపంచానికి నేను చేసిన పనులు కళ్ళకు కనపడవు, చెవులకి వినపడవు. అన్న హేరడు. ఈ ప్రపంచం మనుషులకి చెవులకి వినపడేది. అన్సీన్ ఈ మాంసం నేత్రాలు చూస్తాయి, మాంసంతో అన్సీన్ అండ్ అన్హేరడు ఫర్ అన్నోన్. నేను చేసి పనులు గ్రహించేటంత కించిత్ బుద్ధి ఉందా? అన్సీన్ నేను వాళ్ళందరినీ చంపేసి ఉంచాను. లోకం ఏమనుకుంటుంది? అర్జునుడు గొప్పగా యుద్ధం చేశాడు, నెగ్గేశాడు, అందరిని అనుకుంటున్నాడు. ఇప్పుడు ఎంతకీ ఏంటంటే మీరు చేసే పని, మీరు ఏమైనా మంచి ఘనకార్యాలు సాధిస్తే, ఒకవేళ నేనేమైనా ఘనకార్యం సాధిస్తే ఇది ఈశ్వరుడు చేసే పనులే. అందుకే చెబుతున్నాను, మీ గురించే అర్జునుడు వంపెట్టుకు చెబుతున్నాను. ఒకవేళ మీరు ఏదైనా మంచి పనులు చేస్తే అది ఈశ్వరుడే మీకు ఆ శక్తి ఇచ్చి చేయించాడు. ఒకవేళ నేను ఏదైనా మంచి పని చేస్తే ఈశ్వరుడు ఆ శక్తి ఇచ్చి మనం చేయించాడు. ఇగో వెంకటేశ్వర స్వామి గుడి కట్టించాలని అక్కడ ఉన్నారు. వెంకటేశ్వర స్వామి గుడి ఆ గుడి కట్టించాలన్న సంకల్పం తీసుకొచ్చింది కట్టించిన ఆయన స్వామి. కానీ లోకం ఆయన కట్టించారని చెప్పుకుంటాను కదా, చెప్పుకుంటాను. కానీ చేసింది ఎవరు? ఈశ్వరుడు. ఈశ్వరుడు కనపడ్డు కదా. అర్జునుడు అంత గొప్ప వీరుణ్ణి ఏ మాటకు ఆ మాట అనుకోవాలి. భారతదేశంలో పుట్టిన మహావీరుడు అర్జునుడు ఒకడు. వాడిని నిమిత్త మాత్రం బాబా సవ్య సాచన్ వరకు నువ్వు బొమ్మలాగా నిలబడు. క్షుద్రం హృదయ దౌర్బల్యం. నీకు హృదయ దౌర్బల్యం వచ్చినప్పుడు ఏం చేస్తున్నావో నీకు తెలియదు. నువ్వు పిరికి మాటలనే మాట్లాడుతున్నావు. నన్ను యుద్ధానికి నువ్వు నన్ను పిలిచావు, నేను నిన్ను పిలిచాను. మా ఇంటికి వచ్చి నువ్వు రమ్మని చెప్తే వచ్చాను నేను, లేకపోతే నేను రాను కదా. నువ్వు మా ఇంటికి వచ్చావు, మా ఇంటికి వచ్చి సహకారం చేయమన్నావు. నేను యుద్ధం చేయను, నీ రథం తోలుతానన్నావు, అలాగే అని చెప్పావు. మళ్ళీ ఇప్పుడు నువ్వు హృదయ దౌర్బల్యం పొందుతావు ఎందుకు? మరి ఎందుకు పిలిచావు నన్ను యుద్ధానికి? ఎందుకు పిలిచావు? పారిపోవడానికి పిలిచావా?
మా ఇంటికి నువ్వు వచ్చావా, మీ ఇంటికి నేను వచ్చానని అడిగాడు కృష్ణుడు. మా ఇంటికి నువ్వే వచ్చి పిలిచావు యుద్ధానికి రమ్మని, సాయం చేసి పెట్టమని. మీ ఇంటికి ఏమన్నా నేను వచ్చి యుద్ధాన్ని చేస్తానని చెప్పాను నేను, మధ్యలో పారిపోతానంటే ఏంటి? అయితే నువ్వు అంత పిరికివాడు కాదని నాకు తెలుసు. సరిగ్గా ఈ టైంలో నీకు ఏదో దౌర్బల్యం వచ్చేసింది. నేను చంపిన వాడే నువ్వు చంపుతున్నావని లోకం అనుకోదు కదా. అర్జునుడు గొప్పగా యుద్ధం చేశాడు, వీళ్ళందరినీ చేశాడు. ఇప్పుడు ఇంతకీ నేను చెప్పి సారాంశం అంటే, మీరు ఏదైనా ఘనకార్యాలు సాధిస్తే మీరంటే మీరే కాదు, ఎవరైనా సరే అది పరమాత్ముడు చేసి పెట్టింది అనుకోండి, అది జ్ఞాపకం ఉంచుకోండి. అందుకని మా తెలివితేటల వల్ల చేసామని అర్జునుడిలాగా అనుకో, అది చెబుతున్నాడు కదా ఇక్కడ పరమాత్మ. అయితే చేసింది పరమాత్మ గౌరవం మీకు. అక్కడ యుద్ధం చేసింది ఎవడో కృష్ణుడు. గౌరవం ఎవరికి వచ్చింది? అర్జునుడికి వచ్చింది. మనం చేసి కూడా అంతే. గౌరవాలు మనం పొందుతున్నాం, ఊరేగింపులు మనకే, భజంత్రీలు మనకే, చేసిన పని ఈశ్వరుడు. మనకు భజంత్రీలు, ఊరేగింపులు, పొజిషన్లు. అయితే నేను చేసిన పని మీ కళ్ళకు కనపడదు, మీ చెవులకి వినపడదు, పోనీ మీ బుద్ధికి అర్థం చేసుకునే శక్తి ఉందంటే అంత పెద్ద బుద్ధి కాదు, మీరు కించిజ్ఞులు. కానీ చివరికి ఏమనుకుంటున్నారు? మేమే చేసామనుకుంటున్నారు. అక్కడి నుంచి అహంకారం వస్తుంది, పొగరబోత్తనం వస్తుంది. మీరు 4 ఎకరాలు సంపాదించే మేమే సంపాదించామనుకుంటున్నారు. మీరు ఏదైనా ఫ్యాక్టరీ కడితే మేమే కట్టామనుకుంటున్నారు. అలా పరమేశ్వరుడు ఉన్నాడు, వాడు సాధించి పెట్టిందే మనం సాధించామని గుర్తే మీరు మర్చారు, గుర్తులేదు మీకు అసలు. ఇంకా సత్రంలో హృదయాన్ని సత్రంలాగా చేసుకున్న వాళ్ళకి పరమేశ్వరుడు గుర్తు ఏంటి అసలు? వాడికి చోటు ఎవరు కదా మీరు. లోక విచారణ, కుటుంబ విచారణ, లోక విచారణ, కుటుంబ విచారణ.